లోకరక్షకుడైన భగవానుడు ఈ విధముగా లీలలు ధరిస్తుంటాడు. ఆ లీలలతో ధరించిన అవతారముల గురించి ఇక్కడ చెప్పబోతున్నాడు. ఈ అవతారముల యొక్క వరుస క్రమంగా చెప్పేస్తాడు ముందు. ఇది సంక్షేప భాగవతం అని మనం పేరు పెట్టుకోవచ్చు. జగృహే పౌరుషం రూపం భగవాన్ మహదాదిభిః సంభూతం షోడశకళం ఆదౌ లోక శుశ్రూషయా. భగవంతుడి యొక్క రూపమును ఎక్కడి నుంచి చెప్పగలమంటే సృష్టి ఆరంభం నుంచి భగవాన్ ఏం చేశాడని చెప్పగలం. సృష్టికి అవతల అంటే సృష్టికి పూర్వం ఎలా ఉన్నాడు అంటే ఆయన త్రిగుణాతీత స్థితి, దానికి ఏం వర్ణిస్తామండి? ఎప్పుడైనా వ్యక్తమైన దాన్ని వర్ణించగలగానే అవ్యక్తాన్ని ఏం వర్ణించగలం? కనుక సృష్టిలో ఉన్న మనం సృష్టికి అతీతమైన దాన్ని ఊహించడం కష్టం. అందుకు సృష్టికి అతీతుడైన పరమాత్మ ఈ సృష్టిని నిర్వహించేటప్పుడు ఏ విధంగా వివిధములుగా ప్రకటింపబడ్డాడో వాటిని మనం తరించుకోవాలి గనక వాటిని ఒక్కొక్కటి చూపిస్తున్నాడు ఇక్కడ. మొట్టమొదటిగా స్వామివారు షోడశ కళలతో తనను తాను వ్యక్తపరుచుకున్నాడు. ఇది సరిగ్గా ఉపనిషత్తుల్లో షోడశ కళం పురుషం వేత్థ అని కనబడుతుంది. అంటే ఉపనిషత్తుకి భాగవతానికి ఇసుమంత కూడా భేదం లేదు. మీరు నూట ఎనిమిది ఉపనిషత్తులు అంటారో వెయ్యి ఎనిమిది ఉపనిషత్తులు అంటారో అన్ని ఉపనిషత్తులు పిండి ఒక చోట పెడితే దాని పేరు భాగవతం, అందులో సందేహం లేదు. ఇది ప్రస్థానత్రయ స్వరూపమే భాగవతము. బ్రహ్మసూత్రములు మనకి ఉపనిషత్తులు శ్రవణానికైతే బ్రహ్మసూత్రములు మననానికి, భగవద్గీత నిధిధ్యాసనానికి అంటారు పెద్దవాళ్ళు. అది ఉపనిషత్తుల సారము బ్రహ్మసూత్రములైతే ఇది బ్రహ్మసూత్ర స్వరూపమేనయ్యా అని చెప్పడానికే జన్మాద్యశేషతః అని ప్రారంభించాడు. బ్రహ్మసూత్రంలో ప్రధాన సూత్రం అదేగా, అక్కడితోనే ప్రారంభించడంతో ఇది బ్రహ్మసూత్రములని. కొంతమంది భాగవత వేత్తలు, వేత్తలంటే భాగవతాన్ని పరిశోధించి మథనం చేసి అనుభవించి తాదాత్మ్యం పొందిన మహాత్ములు భాగవతంలో ఏ శ్లోకంలో ఏ సూత్రం చెప్పబడిందో చెప్తూ మొత్తం బ్రహ్మసూత్రంలో ఉన్న అధికరణాలన్నింటినీ భాగవతంలో ఆవిష్కరించారు. ఇది కూడా మనం గమనించవలసిన గొప్ప అంశం. అలాగే ఉపనిషద్వాక్యములు, భగవద్గీతా వాక్యములు, సూత్రవాక్యములు కూడా భాగవతంలో కనబడుతున్నాయి అంటే వీటన్నిటినీ మేళవించి మనల్ని తరింపజేయగలిగేటువంటి గ్రంథంగా భాగవతం ఇచ్చారు. వ్యాసులు వారు అన్ని రచించక దీన్ని రచించారు కనుక అన్నిటి సారం దీనిలో పెట్టారండి. షోడశ కళం పురుషం వేత్థ అనేది ఉపనిషద్వాక్యం. షోడశ కళలతో పురుషుడు అన్నారు. పురుషుడు అంటే పూర్ణత్వాత్ పురుష, పూర్ణుడు పురుషుడు, పరమాత్మకు పురుషుడు అని పేరు, అదే పురుష సూక్తం. భగవానుడు ఈ సృష్టిని చెయ్యాలని సంకల్పించుకోగానే అప్పుడు షోడశ కళలు స్వీకరించి వాటిని చైతన్యవంతం చేశాడు. ఆ షోడశ కళలు ఏమిటి ఇవి తెలియాలి. ఆ షోడశ కళలు ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు భూతములు. ఎన్ని అయ్యాయండి? పదిహేను. ఇంకొకటి పదహారవది అంతఃకరణం అన్నారు. ఇక్కడ మొత్తం పదహారు. ఈ పదహారు పదహారు కళలు. ఈ పదహారు కళలతో సృష్టి ప్రారంభించాడు పరమాత్మ. అప్పుడు పదహారు కళలతో కూడిన పరమాత్మని మనం షోడశ కళా పురుషుడు అంటాం. ఇప్పుడు పరిశీలించండి, పంచభూతాలు ఎక్కడున్నాయి? చుట్టూ ప్రపంచంలో కాదు, ఇప్పుడు మనకు మనం కూర్చుందాం, మనకు మనమే మహాప్రపంచం, అవునా లేదా అండి? ఇక్కడ కూర్చుండి మనలో పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, పంచ కర్మేంద్రియాలు ఉన్నాయి, పంచభూతములు ఉన్నాయి, అంతఃకరణం ఉంది, పదహారు ఉన్నాయి. ఈ పదహారు పనిచేస్తున్నాయా లేదా? ఈ పదహారింటిని పనిచేస్తూ లోపల కూడా ఉన్నాడు.
వాడు లేకపోతే ఈ పదహారు పని చెయ్యవు. వాడు అసలు స్వరూపం. ఇప్పుడు అందరిలో ఉన్నవాడు వాడే పదహారు కళల పురుషుడు, వాడిని తెలుసుకున్నారు. అప్పుడు పదహారు కళలు కలవాడిలో కళలు వేరు కలవాడు వేరుగా చూడాలి కదా. అప్పుడు కలవాడిని మాత్రమే గుర్తుపెట్టుకుంటే కళలకు అతీతంగా చూడగలవు. అప్పుడు ఇంద్రియాతీతమైన భగవాన్ని చూడడం అంటే ఇదే అర్థం. అలాగే ప్రపంచంలో కూడా ఉన్నవివే, ఇంకేం లేదు, పదహారే. కానీ షోడశ కళలతో కూడిన పురుషుడు మొట్టమొదటగా వ్యక్తపరుచుకుని అక్కడి నుంచి సృష్టి ప్రారంభం, అది విస్తరింపబడుతున్నది. అటువంటి సృష్టిని ఇవి ముందుగా ఎలా ఉంటాయంటే చెట్టు విత్తనంలో ఉన్నట్టుగా ఇవన్నీ పరమాత్మ యందు లీనమై ఉంటాయి. వాటిని ప్రకటింపజేయడానికి సిద్ధపడిన స్థితిని ఇప్పుడు అంతవరకు వర్ణించారు షోడశ కళలతో ఉన్న పురుషుడు. ఇప్పుడు అవన్నీ ఒక బీజరూపం ధరించి సృష్టిగా వికసించబోతున్నాయి. సృష్టి యొక్క ఆరంభావస్థ. ఆ వికసించుతున్న దశ రెండవది చూపిస్తున్నారు. ఆ దశ ఎలా ఉంటుందంటే యస్యాంభసి శయానస్య యోగ నిద్రాం వితన్వతః నాభిహ్రదంబుజాదాసీత్ బ్రహ్మ విశ్వసృజాం పతిః. అప్పుడు పరమాత్మ ఈ పదహారు కళల్ని తనలో కలిగి దీని ద్వారా సృష్టిని వికసింపజేయడానికై మొట్టమొదటిగా తాను కారణజలమునందు, కారణజలము అంటే సృష్టికి పూర్వం ఉన్నటువంటి జలస్థితి, అంటే ఒక ద్రవీభూత స్థితి అన్నారు ఇక్కడ. అటువంటి స్థితిలో ఈ కారణజలములందు, ఇది యస్య అంభసి శయానస్య, కారణజన్ముల కారణజలముల యందు తాను యోగాని యోగ నిద్రాముద్రితుడిగా ప్రకటింపబడ్డాడు. ఇదే శాంతాకారం భుజగశయనం అని చెప్పబడుతుంది. అప్పుడు ఆ పరమాత్మ ఈ పదహారు కళ్ళ గల పరమాత్మ ఆ విధంగా వ్యక్తమయ్యి సృష్టంతటికి మూలంగా సృష్టిని సృజించగలిగే ఒకానొక స్వరూపాన్ని తన నాభీ కమలం నుంచి సృజించాడు. అతడే బ్రహ్మదేవుడు. నాభి అంటే కేంద్రము అని అర్థం. నభ్నాతి బధ్నాతీతి నాభి అన్నారు ఇక్కడ, బంధించునది అని. ఇది ఎలాంటిదంటే ఒక చక్రాన్ని మనం చూస్తే అన్ని ఆకులు ఆ మధ్యలో ఉన్న కన్నుని పట్టుకుని ఆధారం చేసుకుంటాయి. కానీ మధ్యలో ఉన్న బండి కన్ను ఆకుల్ని పట్టినట్లుగా ఈ ప్రపంచమంతటిని ఎవడు పట్టుకున్నాడో ఆ వికసించిన విశ్వమే పద్మము, దాన్ని బంధించి అంటే దాన్ని పట్టుకుని కేంద్రమై ఉన్నవాడు పద్మనాభుడు. ఇది దీని యొక్క అర్థం. గమనించ, పద్మనాభ శబ్దానికి పరమాత్మకి సంబంధించిన అర్థం ఇది. అందుకు పద్మనాభుడు కేంద్రం. కానీ సృష్టి వికసించబోయే దశ అంతవరకు ఆయనలో బీజప్రాయంగా ఉన్న సృష్టి వికసించబోతుంది. వికసించిన దశే పద్మదశ. అది పరమాత్మ కేంద్రముగా దాన్ని వికసింపజేశాడు. వికసించిన ఆ పద్మము ద్వారా సృష్టిని విస్తరింపజేయదలుచుకున్నాడు. వికసనము, విస్తరణము. ఆ విస్తరణ చేయదలుచుకున్నప్పుడు పరమాత్మ యొక్క సంకల్పం చేతనే రజోగుణ నియామకుడైన బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. ఇప్పుడు మనకు రెండో రూపం కనబడింది. మొదటి రూపం రూపం కాని రూపం, షోడశ కళలతో ఉన్నటువంటిది. రెండవది శాంతాకారం భుజగశయనం అన్నట్టుగా యస్యాంభసి శయానస్య యోగ నిద్రాం, యోగ నిద్రా స్వరూపము. అటు తర్వాత వచ్చిన రూపాన్ని చూపిస్తున్నారు.